ప్రధాని నరేంద్ర మోడీ 128వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. అన్ని రంగాలు అభివృద్ధి చెందితేనే దేశం సమగ్ర అభివృద్ధి చెందుతుందని ఈ కార్యక్రమంలో ఆయన చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ 128వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక బీజేపీ నాయకులు బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో వీక్షించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గొంగిడి మనోహర్ రెడ్డి, కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ మాజీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, శ్రీదేవిరెడ్డి, పోతేపాక సాంబయ్య, పెరిక మునికుమార్, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, మిరియాల వెంకటేశం, కంకనాల నాగిరెడ్డి, నరేందర్, నేవార్స్ నీరజ, రావెళ్ల కాశమ్మ, భద్రమ్మ, బొజ్జ నాగరాజు, నూకల వెంకటనారాయణ రెడ్డి, నాగిరెడ్డి, మంగళపల్లి కిషన్, చింత శివరామకృష్ణ, లకడాపురం వెంకన్న, దాసరి కృష్ణ, రాజా, మునగాల సుధారాణి, గుగులోతు తార, పోకల దశరథ, గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల చివరి ఆదివారము జరిగేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో మేమందరం కలిసి సామూహికంగా వీక్షించడం జరిగింది. ఇది 128వ ఎపిసోడు. ముఖ్యంగా ఈ నెలలో అనేక ప్రత్యేక కార్యక్రమాలు ఈ దేశంలో జరిగినాయి. 26 నవంబరు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, దానికి సంబంధించినటువంటి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. అదే రకంగా భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మించుకున్నటువంటి రామ మందిరం పూర్తి అయినటువంటి సందర్భంగా మరి శిఖరం పైన భగవద్ధ్వజాన్ని ఎగురవేసుకోవడం జరిగింది. అదే రకంగా వందే మాతరాన్ని ఆలాపించి 150 సంవత్సరాలైనటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు పాఠశాలల్లో కానీ సామాజిక కార్యక్రమాల ద్వారా వందే మాతరం సెలబ్రేషన్స్ కూడా ప్రారంభమైనాయి. అదే రకంగా ఈరోజు ఈ మన్ కీ బాత్లో ప్రధానమంత్రి గారు మరి దేశ ప్రజలు మరి సాధించినటువంటి విజయాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచేటటువంటి ప్రయత్నం చేసిరు. ఈ దేశంలో ఆహార ధాన్యాలు గణనీయంగా పెరిగినాయి. మరి 357 మిలియన్ టన్నుల యొక్క ఆహార ధాన్యం ఉత్పత్తి అయింది. గతంలో కన్నా ఇది 100 మిలియన్ టన్నులు ఎక్కువగా జరిగింది. అదే రకంగా ఈరోజు తేనె ఉత్పత్తిలో కూడా మరి 1,60,000 టన్నుల తేనె ఉత్పత్తి దేశంలో తయారవుతున్నది. కాబట్టి తేనె ఉత్పత్తిదారులను ప్రోత్సహించే విధంగా ఈరోజు ముఖ్యంగా ఎక్కడెక్కడ తేనె వివిధ రూపంలో ఉత్పత్తి అవుతుందనేది కూడా ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. ప్రకృతి వ్యవసాయాన్ని చేయడం ద్వారా ఈరోజు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, అదే రకంగా పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుకుంటున్నాం అనేది కూడా తమిళనాడులో సందర్శించి చెప్పడం జరిగింది. భూటాన్ ఇటీవల ప్రధానమంత్రి గారు G20 సదస్సుకు వెళ్ళడం జరిగింది. అక్కడ కలుసుకున్నటువంటి ప్రధానమంత్రులకు మరి అదే రకంగా అధ్యక్షులందరికీ కూడా భారతదేశీయంగా తయారు కాబడినటువంటి అనేక రకాలైనటువంటి మెమెంటోస్ ఏవైతున్నాయో అవి అందజేయడం జరిగింది. ముఖ్యంగా భారతదేశం యొక్క కళలని, భారతదేశం యొక్క ప్రత్యేకతని ఇవన్నీ కూడా ఈరోజు అంతర్జాతీయ వేదిక పైన చూపించడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్లో మరి కరీంనగర్ ప్రజలు చేతి వృత్తుల వారు తయారు చేసినటువంటి కూడా బహుకరించి మరి తెలంగాణను ప్రజల యొక్క ఆ రకమైనటువంటి కళను మరి అంతర్జాతీయ వేదిక పైన చెప్పడం అనేది చాలా గర్వకారణం. ఈ రకంగా అనేక అంశాలలో ముఖ్యంగా ఈరోజు అనేక స్థలాలలో నేవీకి సంబంధించినటువంటి దేశీయంగా తయారు కాబడ్డటువంటి మరి ఇంజన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మ్యూజియంస్లో పెట్టిండ్రు. అవన్నీ కూడా వెళ్ళి చూడమన్నారు. ముఖ్యంగా శీతాకాలం కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తరాఖండ్, హిమాలయ ప్రదేశాలను వెళ్ళి కుటుంబ సభ్యులతో వెళ్ళి మరి ఆహ్లాదంగా గడపమని చెప్పారు. ఆ యొక్క శీతాకాలంలో మరి ఏవైతే ప్రత్యేక స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా సందర్శించమని కూడా వారు చెప్పడం జరిగింది.
జనతా పార్టీ నల్లగొండ నగరంలో మన్ కీ బాత్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి కరీంనగర్లో ఏదైతే మరి గ్రామీణ ప్రాంతాల్లో తయారైనటువంటి మాన్యుమెంట్స్ను జపాన్ ప్రధానమంత్రికి, ఇటలీ ప్రధానమంత్రికి బహుకరించడం ద్వారా ఈ దేశంలో వోకల్ ఫర్ లోకల్ అనే మరి ఉత్పత్తుల ద్వారా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మరి సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని ఒక స్ఫూర్తిని నింపారు. మాకు సంతోషంగా ఉంది. తెలంగాణని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయడం నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమైందని ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం.
ఈరోజు ప్రతి నెలలో వచ్చే లాస్ట్ వారంలో నరేంద్ర మోడీ గారి ద్వారా దేశంలో ఎక్కడెక్కడ ఏ మూల ఏమైతుంది అన్నది మన్ కీ బాత్ ప్రోగ్రాం ద్వారా వీక్షిస్తున్నాం. అందులో ఈరోజు నల్గొండ నుంచి ప్రోగ్రామ్ని అంటే కొంత లైవ్ తీసుకున్నారు. ఈరోజు మేము చూసింది ఏంటంటే, మామూలుగా ఇప్పుడు నావీవి ఉన్నాయి. నావీవి ఇప్పుడు మన దేశంలో మాత్రం ఉత్పత్తి అయినవి మ్యూజియంలో పెట్టి చూడడానికి అనుకూలంగా ఉన్నాయి చూడండి అని. కానీ ఇప్పుడు హిమాలయాస్లో ట్రాక్లు ఎట్లా నడుస్తున్నాయి వాటిని కూడా చూసి అందరూ ఆనందించాలి అట్లా చెప్పారు. రెండు మూడోది ఏంటంటే ఇప్పుడు తేనె అనేది స్టోరేజ్లో అట్లాంటివన్నీ కల్పించారు. వాటికి ఇన్ని రోజులు అవి లేకుండే ఇప్పుడు ఆ స్టోరేజ్లు అవి ఉండడం వలన మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేయడము, స్టోరేజ్ చేసుకోవడం, మార్కెట్లోకి తీసుకోవడం అది ఎక్కువ సౌత్ సైడ్ నుంచే అవుతుంది. కరీంనగర్లో కానివ్వండి, సౌత్ సైడ్ ఉన్నవి ఏవైతే సిల్వర్కి సంబంధించిన వేరే దేశాలకి వెళ్ళినప్పుడు మన నైపుణ్యం, కళా నైపుణ్యం ఎక్కువ ఉన్న మన దేశం కనుక వాటిని గుర్తించి అవి వేరే దేశాలకి ఇవ్వడం వలన మన టాలెంట్ అనేది బయటకు వస్తుంది. ఈరోజు ముఖ్యంగా క్రికెట్లో కూడా ఉమెన్ పార్టిసిపేట్ చేసి ఐసిఐసిఐ కప్లో సాధించటం అనేది గ్రేట్. వాళ్ళని మళ్ళీ ఇంటికి పిలిపించుకొని వాళ్ళకి సన్మానం చేసేసి అందులకి వాళ్ళకి స్వీట్లు తినిపించి, అంటే ఒక ప్రధానమంత్రి ఈ స్థాయిలో పనిచేయడం వల్లనే మనకు ప్రజలకు దగ్గరయ్యి మన మనిషిగా కనపడుతున్నారు. మన దేశం ఎట్లా డెవలప్ అవుతుంది అన్నది, ఏ సబ్జెక్టులో అవుతుంది అన్నది ముఖ్యం. అవి మనకు చూపెడుతుండ్రు. దానికి మాకు నల్గొండ జిల్లాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు ఎప్పుడైనా కూడా ప్రతి నెల తను చిన్న పిల్లవాడి నుంచి పెద్దల దాకా నరేంద్ర మోడీ గారి మనసును దోచుకున్నారు వారు అందరూ. ఎందుకంటే ప్రతి కార్యక్రమం ద్వారా కూడా వారు ఏదో ఒక కొత్త విషయాన్ని మన దేశ ప్రజలందరికీ తెలియజేసేలా మరి తన కార్యక్రమం ఉంటుంది. మరి ఈసారి కూడా మన మహిళల గురించి చూపించారు. మహిళలు మన దేశానికి ఎంత ఘనత వహిస్తున్నారు అనేది వాళ్ళు క్రికెట్ ద్వారా అయితేనేమి, వింబుల్డన్ అలాంటి ఆటల ద్వారా కూడా మనకు చాలా అనేక పథకాలు మనకు సాధించి మన దేశానికి చాలా ఖ్యాతి గడించారని చూపించారు.